అంటే నాన్న రాసేవాడు. నాన్న అప్పట్లోనే చంద్రశేఖర్ ఆజాద్ అని, ఇంకా అబ్బూరి కృష్ణుడు అని, రకరకాల తెలంగాణ నాస్తికోద్యమ చరిత్ర అని, అట్లా గోరాగారి శిష్యుడు అనమాట. నాన్న కానీ మామయ్య కానీ గోరాగారి శిష్యుడు, అంటే సమరం గారు వాళ్ళ ఫాదర్ అనమాట. ఆ ఫ్యామిలీతో నేను నాన్నతో చిన్నప్పుడు అవన్నీ తిరిగాను. అంటే నాన్నతో కొంచెం అనుబంధం ఎక్కువ. రేడియో పెట్టుకొని ఇద్దరం వినడం, పాటలు వస్తున్నాయంటే అమ్మి పాటలు వస్తున్నాయి రా అని అనడం, చిన్నప్పటి నుంచి పాటలు ఇష్టం అనమాట. అట్లా రచనలు అంటే ఇక నాన్నయ్య కొంచెం జీన్స్ వచ్చినాయేమో. అయితే ఈ హెల్త్ ఖరాబ్ అయ్యి ఫ్యామిలీ మీద ఫోకస్ ఎప్పుడైతే తగ్గి నాకంటూ కొంత టైము మిగులుతుందో అప్పుడు ఆటోమేటిక్గా, అంటే చిన్నప్పుడు కూడా ఒక చిన్న చిన్న రాసుకునేది అశ్రద్ధ అయిపోయింది ఫ్యామిలీ లైఫ్లో. అప్పటి నుంచి మళ్ళీ కొంచెం వాటి మీద ఫోకస్ అయింది. చిన్నగా రాసి మన ఫేస్బుక్లో లోడ్ చేయడము, నా పేజ్లో అలా రాస్తుంటాను అనమాట. ఉగాది రోజు అక్కడ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో మీటింగ్ ఉండే, రచయిత్రులు కవి సమ్మేళనం ఉంటుంది కదా ఎవ్రీ ఉగాదికి, అలా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మాకు ఒక కవిత చదివే అవకాశం ఇచ్చారనమాట. ఆ రోజు చదివాను. నది తన మది అని. నది ఏమనుకుంటుంది తన మదిలో, ఎన్ని రాళ్ళు, అవాంతరాలు, గుట్టలు, చెట్లు ఎన్ని ఉన్నా దాని ప్రవాహం ఆగిపోదు. నాకు ఇన్స్పిరేషన్ నది అనమాట. మన లైఫ్లో కూడా ఎన్నో వస్తుంటాయి అవాంతరాలు, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, సోషల్ ఇవి కానీ వస్తుంటాయి. అవన్నీ పక్కకు పెట్టి పోతూనే ఉండాలి, ఆగిపోవద్దు. స్లో అవుతుందేమో దాని ప్రవాహం, స్లో అవుతుంది ఏదన్నా వచ్చినప్పుడు, కానీ ఆగదు, ఏ పక్క నుంచో పడిపోతూనే ఉంటుంది. అలా మనం కూడా ఎక్కడ ఆగిపోకూడదు. ఆ హోప్, ఆ పాజిటివిటీ అది ఎప్పుడు మనకు ఉండాలి అని నేను అలా. శివారెడ్డి గారు అబ్బో గ్రేట్ పర్సన్. నా కవిత్వాలు అన్నీ కలిపి ఒకటి చిన్న సంపుటి చేయాలని ఉంది, సంకలనం చేయాలని ఉంది.